Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య జైరాజ్ అనే కవిగారు ఒక పాట పాడుతూ మధ్యలో ఒక వాక్యాన్ని చెప్పారు. శిలా నువ్వే, శిల్పము నువ్వే, శిల్పి నువ్వే అని. ఈ వాక్యం నాకు చాలా అద్భుతంగా నచ్చింది. మనం ఒక శిలలా ఉన్నప్పటికీ మనల్ని మనం చెక్కుకునేటటువంటి శిల్పి మనమే, చెక్కేటటువంటి ఉలి కూడా మనమే, చివరికి శిల్పంలా మార్చబడేది కూడా మనమే. ఈ విషయాలను కాస్త లోతుగా మనం విశ్లేషించుకుంటే మన జీవితం అద్భుతంగా మనకి ఆవిష్కృతమవుతుంది. ఈ జీవిత పదంలో శిల అంటే ఏమిటి? మన జీవితం, మన కుటుంబం, మన చుట్టూ ఉన్న బంధువర్గం, మనకి సంబంధించిన ఈ అంశాలే మన యొక్క శిల. మిత్రమా, గుర్తించుకోండి, ఏ రోజు కూడా నీ యొక్క జీవితం, నీ శిల నల్లగా ఉందని కానీ, తెల్లగా ఉందని కానీ, పొట్టిగా ఉందని కానీ, పొడుగ్గా ఉందని కానీ ఏ రోజు కూడా నువ్వు బాధపడకు. ఏ శిలకు ఉండే ప్రాధాన్యత ఆ శిలకు తప్పనిసరిగా ఉంటుంది. దేని ప్రాధాన్యత దానిదే. ఎప్పుడైతే నువ్వు పక్క శిలతో, పక్కవాడితో పోల్చుకోవటం ప్రారంభించావో అదే నీ పతనానికి తొలిమెట్టు అనే విషయాన్ని మర్చిపోకు. ఎలాంటి శిల, ఎలాంటి జీవితం నీకు లభించినా దానిని ఉన్నతంగా తీర్చిదిద్దుకునే బాధ్యత కూడా నీదే. నీ జీవితానికి శిల్పి నువ్వే. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండాలి అనేది ఎవడో వచ్చి ఏదో నీకు చెయ్యడు, గుర్తుంచుకో. నీకు నువ్వు ఎంత బాగా కనిపించాలి, ఈ ప్రపంచం ముందు నీ యొక్క వ్యక్తిత్వం ఎంత బాగా ఉండాలి అనేది నీకు నువ్వే తెలుసుకుని నిన్ను నువ్వు చెక్కుకోవాలి అనే విషయాన్ని మర్చిపోకు. ఇక్కడ ఒక విషయాన్ని నేను స్పష్టంగా చెబుతాను. అదేమిటి అంటే, ప్రతి శిలలో కూడా అద్భుతమైన శిల్పాన్ని దైవం పెట్టి ఉంటాడు, దీనిలో ఏ సందేహం లేదు. కాబట్టి నా శిల కూడా అద్భుతమైన శిల్పంగా మలచబడుతుందా అనేటటువంటి అపనమ్మకంతో చెక్కుకోవడం ప్రారంభించొద్దు. పూర్తి నమ్మకంతో, ఎస్, దైవం నాకు ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి భవిష్యత్తుని, జీవితాన్ని ఇచ్చి ఉంటాడు అనే ఆశావాద దృక్పథంతో చెక్కుకో. చెక్కుకునేటప్పుడు గుర్తించుకో, సహనం కోల్పోకు. ప్రతి దెబ్బ కూడా నీ ప్రగతికి మెట్టనే విషయాన్ని మరిచిపోకు. ధైర్యంతో చెక్కుకో. అనవసరంగా పైన అంటుకున్నటువంటి పనికిరాని శిలలను తొలగించేటప్పుడు బాధ కలుగుతుంది. ప్రతి దెబ్బలో కూడా ఆ బాధను భరిస్తేనే భవిష్యత్తు నిర్మించబడుతుంది అనే విషయాన్ని మర్చిపోకు. నిన్ను నువ్వు చెక్కుకునే శిల్పివి నువ్వే.
చెక్కేటటువంటి ఉలివి కూడా నువ్వే. ఎలా నీ యొక్క శిల్పం ఉండాలి అనేది నీకు నువ్వుగా నిర్ణయించుకుని అందంగా మలుచుకో. ఇప్పుడు ఈ ప్రపంచంలో కనిపిస్తున్నటువంటి అందమైన అద్భుతమైన శిల్పాలు లేదా విజేతలు ఎవరైతే ఉన్నారో, అతడు ఒక గొప్ప విజేత అని చెప్పి బిల్ గేట్స్నో మరొకరినో మరొకరినో మనం చెబుతూ ఉన్నాము అంటే, లేదా ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళను మనం చెబుతున్నాము అంటే, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు నీలాంటి శిలలే. వాళ్ళని వాళ్ళు చెక్కుకోవటం వల్ల ఇప్పుడు అద్భుతమైన శిల్పాలుగా మలచబడ్డారు. అందరూ వారిని మొక్కుతున్నారు, పొగుడుతున్నారు. కారణం ఏమిటి అంటే వాళ్ళను వాళ్ళు ఆ విధంగా మలచుకున్నారు కాబట్టి. నీ జీవితానికి శిల్పి కూడా నువ్వే అనే విషయాన్ని మర్చిపోకు. నీ మీద పడే ప్రతి ఉలి దెబ్బ నీకొక పాఠం నేర్పుతోంది, నిన్ను ప్రగతి వైపు తీసుకువెళుతోంది. కాబట్టి ఆ దెబ్బలను తట్టుకునే సహనాన్ని నువ్వు తప్పనిసరిగా అలవరుచుకో. ఇక శిల్పము కూడా నువ్వే. ఈ జీవిత శిల అనేటటువంటి దాన్ని నీకు నువ్వుగా మలచుకునే ఒక చిన్న శిల్పాన్ని నువ్వు తయారు చేసుకున్నావు. గుర్తించుకో, ఒక శిల శిల్పంగా మారిన తరువాత రెండు విషయాలను మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అది మొదటిది ఏమిటి అంటే, విజయాలకు కేవలం కామాలు తప్ప పుల్ స్టాప్లు ఉండవు. మెరుగుపడడానికి మరణం మాత్రమే చివరి అంశం అనే విషయాన్ని మర్చిపోకండి. నీ యొక్క శిలను నిరంతరం మెరుగుపరుచుకునే ప్రయత్నం చెయ్యి. కాలానికి తగ్గట్టుగా, విజ్ఞానానికి తగ్గట్టుగా, అవసరాలకి తగ్గట్టుగా ఇంకా ఇంకా అందంగా మలుచుకునే ప్రయత్నం చెయ్యి. నా జీవితం ఇక్కడితో ఆగిపోయింది, ఇక నా ప్రగతి అనేది ఉండదు, నేను ఈ కంఫర్ట్ జోన్లో ఆగిపోయి ఇక నా భవిష్యత్తుని ఇక్కడితో ముగించుకుంటాను అంటే నువ్వు కోపస్థుమండుకంలా తయారైపోతావు, గత వైభవ పీడితుడిగా మారిపోతావు. కాబట్టి మెరుగుపరుచుకోవటానికి సమయం అంటూ ఏదీ లేదు. ఏ క్షణమైనా సరే, ఏ సమయంలో అయినా సరే నిన్ను నువ్వు మెరుగుపరుచుకోవచ్చు. ఇక రెండవ అంశం, ఒక శిల శిల్పంగా మారిన తరువాత నీ పైవాడితో ఎప్పుడూ నువ్వు పోల్చుకోకు. ఎందుకంటే అది అసంతృప్తినిస్తుంది, అసహనాన్నిస్తుంది. నీ శిల్పం నీకే నచ్చదు, నీ జీవితం నీకే నచ్చదు. I'm not comfort with my life అని చెప్పేసి చాలామంది డైలాగులు చెప్తూ ఉంటారు కదా. కారణం అదే. ఎందుకు నీ జీవితం నీకు అసంతృప్తినిస్తూ ఉంటుంది అంటే నువ్వు నీ పైవాడితో కంపేర్ చేసుకున్నావు. నీకు కారు ఉన్నా, ఇల్లు ఉన్నా, ఏమున్నా సరే పక్కవాడికి ఇంకా ఎక్కువ ఉన్నాయనేటటువంటి బాధ నిన్ను దహించి వేస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు పైవాడితో ఇలాంటి అంశాల్లో పోల్చుకుంటే నీకు అసంతృప్తి తప్ప ఏమీ ఉండదు. ఓ శిల శిల్పంగా మారిన తర్వాత ఉన్నదానితో ఆనందంగా జీవించు.
అవసరమైన చోట మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్ళు. ఇక చివరిగా మీరు తెలుసుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే, మెరుగుపరుచుకోవటం అనేది ఏ వయసులో అయినా జరగవచ్చు. 65 ఏళ్ల వయసులో KFCని స్థాపించి కోట్లు సంపాదిస్తున్న వ్యక్తి మీకు తెలియడా? 90 ఏళ్ల వయసులో PhDలు పూర్తి చేస్తున్నటువంటి వాళ్ళు మీకు తెలియదా? అంటే వాళ్ళు తమ జీవితాలని అప్పుడు చెక్కుకోవడం మొదలుపెట్టారు, మెరుగుపరుచుకోవటం మొదలుపెట్టారు. కాబట్టి నిరంతరం మెరుగుపరుచుకోండి, మీరు అత్యున్నత స్థానానికి వెళతారు. మరణం వరకు మెరుగుపడుతూనే ఉండండి. మరణం కూడా నీ జీవితానికి ముగింపు కాకూడదు. మరణానంతరం కూడా నీ వ్యక్తిత్వం ఈ ప్రపంచం మీద ఒక ముద్ర వేయాలి. నువ్వు చేసిన మంచి పనులు ఈ ప్రపంచం కొనియాడుతూ ఉండగలగాలి. నీ శిల్పం మరిచిపోలేని శిల్పంగా ఈ ప్రపంచం గుర్తించుకోవాలి అనే విషయాన్ని మర్చిపోకు. కాబట్టి మిత్రమా, శిలా నువ్వే, శిల్పి నువ్వే, శిల్పము నువ్వే. ఈ మూడు విషయాలని మరిచిపోకు. ఎవడో వచ్చి ఏమీ చేయడు. నిన్ను నువ్వు చెక్కుకోవటం మొదలుపెట్టు, అందంగా అద్భుతంగా తీర్చిదిద్దు. అయితే ఒక నగ్న సత్యం మొదటే చెప్పాను, ప్రతి శిలలో కూడా దైవం శిల్పాన్ని ఎప్పుడో పెట్టాడో. నువ్వు సహనంతో అనవసర భాగాన్ని తొలగిస్తే అద్భుతమైన శిల్పం నీ ముందు ఆవిష్కృతించబడుతుంది అనే విషయాన్ని మర్చిపోకు. ఓకే, thank you. జై హింద్.